హాయ్ ఫ్రెండ్స్, నెల్లూరు స్టైల్ మిరియం ఎలా చేయాలో మీకు తెలుసా? ఈ అన్నం మీరు ఎప్పుడైనా తిన్నారా? ఎన్నో రకాలుగా ఎంతోమంది తిన్నానని చెప్తుంటారు. కాకపోతే అసలు సిసలైన మా నెల్లూరు స్టైల్ మిరియం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. వేడి వేడి అన్నంలో ఉప్పు వేసుకొని, కొంచెం కారం వేసుకొని, దాంట్లో కొంచెం నూనె వేసుకొని, అలాగే నిమ్మకాయ ఉంటే మీ దగ్గర పిండుకోండి. నిమ్మకాయ నిమ్మకాయ పిండితే నోటికి రుచిగా ఉంటుంది, అంటే పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. బాగా నిమ్మకాయ పిండుకొని బాగా కలపండి, బాగా మిక్స్ అయిపోవాలి అన్నం బాగా. కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి, మరి కొంచెం వేసారనుకోండి అది పొడి పొడిగా ఉంటుంది. నూనె ఎక్కువ వేస్తే కొంచెం బాగుంటుంది. బాగా కలిపి మీకు ఇలా చెప్తుంటేనే నాకు నోట్లోంచి లాలాజలం కారిపోతుందండి. ఆహ్ చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి, లాలాజలం కూడా వచ్చేస్తుంది. చూసారా, ముద్ద చూస్తుంటే నాకు టెంప్ట్ అయిపోతున్నాను. అలా నోట్లో పెట్టుకొని తింటే ఆహా, ఇది కదా స్వర్గం అంటే. అదండి సంగతి. ఇంతకీ నా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లొడ్డ చేత్తో ఒక లైక్ వేసుకుని వెళ్ళండి ప్లీజ్ అండి.